macherla పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దాడిలో వైసీపీ కార్యకర్తలు గాయపడిన విషయం తెలుసుకున్న ప్రభుత్వ విప్ స్థానిక శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి macherla ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని దాడిలో గాయపడిన వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రశాంతంగా ఉన్న macherla నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి వచ్చిన నాటి నుంచి ఫ్యాక్షన్ని ప్రోత్సహిస్తూ గొడవలకు ప్రేరేపిస్తున్నారని అన్నారు. ప్రశాంతంగా ఉన్నటువంటి ముస్లిం గడ్డ మీద గ్రామాల నుంచి రౌడీలను పిలిపించి దాడి చేయించడానికి ఖండిస్తున్నానన్నారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని కోరుతున్నట్లు తెలిపారు. వైసీపీ కార్యకర్తలపై దాడికి నిరసనగా macherla పట్టణంలో వైసీపీ ముస్లిం మైనారిటీలు ర్యాలీ, ధర్నా చేపట్టారు.
శంకర్.
బుద్ధి లేదా బుద్ధి అంటే మొన్నటిదాకా తిన్నారుగా, మొన్నటిదాకా తిన్నారుగా.
కొట్టుకొచ్చారంట.
రాళ్ళు తీసుకొచ్చి
పెట్టే కొట్టారు.
ఇది రెండు పార్టీలుగా ఉండకూడదు. ఎవరైనా ఒక్క పార్టీ కల్లే ఉండాలా? ఒక్క పార్టీ కల్లే ఉండక మళ్ళీ ఇప్పుడు tdp వచ్చిందని అటు తిరిగి ఎవరిని కొడితే ఎవరు ఏడవాలా? మరి భార్య పిల్లలు ఏడవాలా?
పిల్లలకి ప్రాణాలకి ఏమున్నాయి?
ఇప్పుడు తలకే తగిలింది, ఇంకేమన్నా జరిగితే ఏమైంది?
10 మంది ఉంటేనే అలా కొట్టారు.
అసలు మా పిల్లలు మాట్లాడుకుంటా నిలబడ్డారంట, అంతేనంట. వెనక నుండి రాళ్లు జేబుల్లో పెట్టుకొచ్చి కొట్టారంట.
ఏమైనా దెబ్బలు
మా అబ్బాయి పేరు జాన్ అహ్మదు. రెండో
macherla పట్టణంలో ఎటువంటి ముస్లింలు ఎటువంటి గొడవలు లేవు. ఇవాళ రోజున కావాలని రెచ్చగొట్టి నిన్న దాకా ఎమ్మెల్యే గారు సొమ్ము తిని, ఎమ్మెల్యే గారు సొమ్ము తిని ఇవాళ రోజున ఆపోజిట్ పార్టీకి వెళ్ళి మన మీద కావాలని కత్తులు, రాడ్లు ఈ రెండు తీసుకొని మా వాట్లలో మమ్మల్ని ఎమ్మటి పడి తరిమి తరిమి కొట్టారు. ఇప్పుడు దాకా సాయిబుల్లో తగాదే ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఈ నా కొడుకులు మొత్తం ఎమ్మెల్యే సొమ్ము తిని నా కొడుకులే. మెయిన్ ముద్దాయి యాసిన్, మోసిన్, తర్వాత వచ్చి గొర్రజాని, ముస్ఫరు, తర్వాత వచ్చేసి నాసీరు. ఈ ఐదుగురు కావాలని చేశారు. కావాలని ప్రశాంతంగా ఉన్న వార్డులో ఇలా కావాలని రెచ్చగొట్టి ముస్లింలు ఇప్పుడు దాకా గొడవలు లేవు, అట్లాంటి గొడవలు చేశారు.
ఈరోజు ఎవరైతే ఒక ప్లాన్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి సంబంధించి chandrababu నాయుడు ఇన్ఛార్జిగా బ్రహ్మానందరెడ్డిని ఎవరినైతే ఇన్ఛార్జిగా పంపించారో ఆ రోజు నుంచి కూడా లేనిపోని గొడవలు సృష్టించి దౌర్జన్యాలు చేయటం వాళ్ళకి ఇష్టానుసారంగా, ఎందుకనంటే ఎక్కడా కూడా వాళ్ళు చెప్పుకోవడానికి ఏం లేదు. తెలుగుదేశం గత ప్రభుత్వంలో ఏం చేసాం, ఏం చెప్పబోతున్నాం, ఏం చేయబోతున్నాం అని చెప్పే ధైర్యం వాళ్ళకి లేదు. కానీ ఎప్పుడు లేని విధంగా ఈరోజు macherlaలో ముస్లిం గడ్డ మీద ఎప్పుడు ఇంతవరకు ఎన్ని ఎలక్షన్లు జరిగినాయి, కానీ పల్లెటూరు నుంచి వెహికల్స్ లో కార్లలో వచ్చి ఈరోజు ఆ ముస్లిం గడ్డ మీద ముస్లిం కుటుంబాల మీద దాడి చేసి తలలు పగలగొట్టి దాడి చేసే పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. ఇది ఏ చిన్నదైనా కూడా బయట నుంచి కూడా పల్లెటూరు నుంచి కొంతమంది మనుషులను తీసుకొచ్చేసి ఆ గడ్డ మీద పంపించేసి రెచ్చగొట్టి బెదిరియాలని, అక్కడ మొత్తం ఆ గడ్డ అంతా కూడా ముస్లిమ్స్ ఉంటారు. అక్కడి పోయి ఈరోజు దౌర్జన్యంగా రాడ్లు కర్రలు తీసుకొని దాడి చేసి వాళ్ళని చంపేయండిరా, ఎవడడ్డం వస్తాడో చెప్పుకుంటా వాళ్ళని కొట్టే పరిస్థితి, ఈ పరిస్థితి వచ్చిందనంటే ఇది పూర్తి స్థాయిలో నేను ఖండిస్తా ఉన్నాను. ఎవరైతే ఈ కుట్రకి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పూర్తిగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈరోజు రాయవరం జంక్షన్ లో ఒక మసీదు ఫంక్షన్ లో అందరూ కూడా ఆడ ఒక కొత్త మసీదు ప్రారంభోత్సవం భోజనాల కార్యక్రమం ఉంటే ఇక్కడ ఎవరు లేని చూసి ఇక్కడ హడావుడి చేసి వాళ్ళ జెండాలు కట్టి పల్లెటూరు నుంచి వెహికల్స్ లో జనాన్ని తెచ్చి ఈరోజు దౌర్జన్యం చేసిండ్రనంటే ఇది ఎస్పీ గారు, డిఎస్పీ గారి దృష్టికి నేను తీసుకెళ్తా ఉన్నాను. ఇలాంటి మేము ఎంతసేపు ఉన్నా కూడా ఎక్కడా కూడా గొడవలు జరగకుండా ప్రశాంతంగా ఎలక్షన్ చేయాలి, ఎవరు ప్రచారమైనా ఎవరైనా ప్రశాంతంగా చేయాలనే ఆలోచనతో మా క్యాడర్ కానీ మా నాయకులు కానీ మేము చెప్తూ పోతా ఉంటే వీళ్ళు ఏదో రకంగా దౌర్జన్యం చేయాలి, బెదిరించాలని. మొన్న 10 రోజుల క్రితం మంచికల్లులో కూడా అక్కడ ఒక వ్యక్తి మీద గొడ్డలతో దాడి చేసిన పరిస్థితి. ఈ రోజు చూస్తా ఉంటే ముస్లిం గడ్డ మీద ఈరోజు కావాలని రెచ్చగొట్టేసేసి కొంతమంది వ్యక్తులు ఇక్కడ మందు పోపిచ్చి తాపిచ్చి గంజాయి దాపిచ్చేసి ఒక అడ్డాగా పీడబ్ల్యూ కాలనీలో ఒక అడ్డా ఏర్పాటు చేసుకుని అక్కడ దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు బ్రహ్మారెడ్డి, ఈ రకమైన దౌర్జన్యాలు చేయడం ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే వెనక ఎవరైతే ఉన్నారో, ఈ దాడిలో ఎవరైతే పాల్గొన్నారో అందరినీ కూడా చట్టపరంగా శిక్షించాలని కూడా కోరుతా ఉన్నారు. ఇంకా వాళ్లే దౌర్జన్యాలు చేస్తూ
అక్బర్ జరు.
మా మీద, మా పార్టీ నాయకుల మీద కూడా వాళ్ళకి సంబంధించి మీడియాలో ప్రచారం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. మేము ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. మేము అన్ని ఏ గొడవలకు కూడా దూరంగా తగ్గి మా క్యాడర్కి, మా నాయకులకి అందరికీ కూడా గొడవలు వద్దని చెప్పుకుంటూ సామరస్యంగా పొమ్మని చెప్తా ఉంటే దాన్ని అలుసుగా తీసుకొని ఈరోజు ఈ రకమైన దాడి చేయడం చాలా దుర్మార్గమైన విషయం. ఇది పూర్తిగా కూడా నేను ఖండిస్తా ఉన్నాను. పై అధికారుల దగ్గరకు తీసుకుపోతాను. దీని మీద ఎవరున్నా సరే ఖచ్చితంగా వాళ్ళ మీద వాళ్ళని శిక్షించాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తాం.